ఇబ్బందులున్నాయని వదిలిపెట్టలేదు నేను మొదటి రోజుని ఐదు సంతకాలు పెట్టాను ఐదు సంతకాలు కేబినెట్ లో పెట్టి నిర్ణయాలు చేసి అమలు చేశాం మన పిల్లల ఉద్యోగాల కోసం మెగా డిఎస్సి సంతకం పెట్టాను పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు ఇవ్వడానికి ముందుకు పోతున్నాం ప్రాసెస్ ప్రారంభమైంది వీలైన తొందరలో ఈ ఉద్యోగ నియామకాలు జరుగుతాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అదే సమయంలో పేదవాళ్ళకి ఏదైతే ఆ రోజు ఒక మాట చెప్పాను ప్రతి ఒక్క ఇంటికి పెద్ద కొడుకుగా ఉంటా మీ బాధ్యత తీసుకుంటారని చెప్పి పింఛన్ నాలుగు వేల రూపాయలు ఇస్తానని చెప్పాను అంతేకాదు ఏప్రిల్ నుంచే ఇస్తా అన్నాను అందుకే ప్రభుత్వం వచ్చిన మొదటి నెలలో ఏడు వేల రూపాయలు ఇంటికి తీసుకొచ్చిచ్చిన పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం తెలుగుదేశం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఇప్పుడు కూడా నాలుగు వేల రూపాయలు రెండో నెల కూడా ఇచ్చాం ఎప్పుడూ ఇస్తాం అరవై ఐదు లక్షల మందికి దగ్గర దగ్గర నెల నెల రెండు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం ఇది మీరు చూసి సంవత్సరానికి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం ఐదు సంవత్సరాల్లో ఒక్క పెన్షన్ లో ఒక లక్ష అరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఈ పేదవాళ్ళకిచ్చే ప్రభుత్వం మానవత్వం ఉండే ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్కన మీరు సర్వస్వంగా భావించే మీ భూములకు రక్షణ కల్పిస్తూ ఈరోజు ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ రద్దు చేశాం నా దగ్గరికి నేను ఆఫీసు పోతే మొన్న ఒక ఐదు వేల మంది వచ్చారు నేను ముఖ్యమంత్రిగా అంతమందిని ఎప్పుడూ చూడలేదు మీటింగ్లు పోతే వస్తారు గాని అర్జీలు తీసుకుని ఒక రోజు ఐదు వేల మంది వచ్చారు ఏంటి సమస్యలంటే ఎక్కడికక్కడ ప్రజల్ని సమస్యల సుడిగుండలో నెట్టేశారు భూ కబ్జాలు చేశారు అందుకే ఈ చేనేత పరిశ్రమకి చేయూతనిచ్చే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ ఆమె ఇస్తున్నా మనం ఆ రోజు తీసుకున్న నిర్ణయాల వల్ల ఈ రోజు మీరు చూస్తే యాభై ఏళ్లకే పింఛన్ ఇస్తున్నాం తొంభై రెండు వేల ఏడు వందల ఇరవై నాలుగు మందికి నాలుగు వందల నలభై ఐదు కోట్ల రూపాయలతో నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తున్నాం ఆ విషయం వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇంకో పక్కన చేనేత పరిశ్రమ అరవై నాలుగు క్లస్టర్స్ ఉన్నాయి ఇంకా కొంతమంది ఈ పరిశ్రమ పైన ఆధారపడ్డారు ఒక సమగ్రమైన విధానం తీసుకొస్తాం స్కిల్ డిజైన్ నేర్పిస్తాం ఇంకో పక్క అవసరమైతే ఎక్కడికక్కడ లేటెస్ట్ టెక్నిక్స్ కూడా నేర్పిస్తాం ఇవన్నీ నేర్పించి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేసి వాళ్ళ ఆదాయాన్ని పెంచే మార్గాన్ని ఏం చేయగలుగుతామో అవి తీసుకురావడానికి ఒక సమగ్ర విధానం తీసుకొస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా చేనేత కార్మికుల యొక్క ఆరోగ్యం కోసం ఆరోగ్య బీమా పథకానికి శ్రీకారం చుడతాం దానికి పది కోట్ల అవసరం అన్నారు ఈ రోజు చెప్తున్నా ఇమ్మీడియట్ గా ప్రారంభిస్తామని మీ అందరికీ ఆమె ఇస్తున్నాం ఇది కాకుండా పొదుపు నిధిలో త్రిప్ట్ ఫండ్ ఉంది ప్రభుత్వ వాటా ఉంది ఎనిమిది శాతం ఉంది దీన్ని పదహారు శాతం చేసి వారి భవిష్యత్ అవసరాలు తీర్చడానికి శ్రీకారం చుడుతామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా ఇంకోపక్క నేతనులందరూ ఇంట్లోనే మగ్గం పెట్టుకుంటారు ఓసారి ఇంట్లో అవకాశాలు లేవు ఇంట్లో మగ్గం పెట్టుకునే పరిస్థితి ఉంటే ఇంట్లోనే పెట్టిస్తాం అక్కడ అవకాశం లేకపోతే ఎక్కడికక్కడ ఒక ప్రత్యేకంగా నాలుగైదు ఎకరాలు భూమి తీసుకుని అక్కడ మగ్గాలు పెట్టి కలెక్టివ్ గా గా సామూహికంగా పనిచేసే విధానానికి శ్రీకారం చుడుతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇది ఎక్కడ అవసరమో ఈ అరవై నాలుగు క్లస్టర్లో అక్కడ చేస్తాం ఒకవేళ ఈ అరవై నాలుగు క్లస్టర్లో మీకు ఇండ్లు కూడా లేకపోతే అలాంటి వారికి కొత్తగా ప్రభుత్వం నాలుగు నాలుగు లక్షల ముప్పై వేల రూపాయల ఆర్థిక సహాయం చేస్తా ఉంది అందులో మీకు ఇల్లు కట్టించే కార్యక్రమాన్ని చూస్తాం అవసరమైతే చేనేత కార్మికులకి ఇంకొక నలభై యాభై వేల రూపాయలు అదనంగా కావాలంటే ఇచ్చి ప్రత్యేకంగా మగ్గాలు ఏర్పాటు చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇది కాకుండా ఈ రోజు మీరు చూస్తే మీ ఉత్పత్తులకు మెరుగైన ధర రావాలంటే బ్యాక్వర్డ్ ఫార్వర్డ్ లింకేజ్